నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. ఏపీ తెలంగాణకు సంబంధించిన నీటి వివాదాల నేపథ్యంలో ఢిల్లీ వేదికగా జరిగిన కీలక సమావేశం పూర్తయిందని మనందరికీ తెలిసిన విషయం. గోదావరిపై చంద్రబాబు ప్రభుత్వం నిర్మించాలనుకుంటున్న Banakacherla మీద ప్రధానంగా చర్చ జరుగుతున్నట్లుగా అందరికీ తెలిసిన విషయమే కదా. ఈ సమావేశం తీవ్ర ఉత్కంఠకు దారితీస్తుంది. ఎందుకంటే ఏపీ తెలంగాణ మధ్య వాటర్ మ్యాటర్కు సంబంధించి పూర్తి స్థాయిలో హీటెక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విధంగా కేంద్రం సారథ్యంలో జరుగుతున్న రెండు రాష్ట్రాల భేటీ అయినప్పటికీ కూడా ఏపీఏ పైచేయి సాధించిన పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా అర్థం పడుతున్న విషయం అందరికీ తెలుసు కదా. ఎందుకంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి నిమ్మల రామానాయుడు ప్రకటనే ఎందుకు నిదర్శనం అని చెప్పవచ్చు. ఢిల్లీలో జరిగిన మీటింగ్లో పోలవరం Banakacherla మీద కమిటీ వేయాలని ఏపీ తెలంగాణ సీఎంలు నిర్ణయం తీసుకున్నారని ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నాడు కదా. అయితే ఈ నిమ్మల రామానాయుడు చేసిన ప్రకంపన తెలుగు రాష్ట్రాలలో అలజడి సృష్టించింది. అటు Banakacherla ఎజెండాలో లేదు, Banakacherla గురించి అసలు చర్చనే జరగలేదు అని మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చెప్పిండు కదా. కానీ అక్కడి పరిస్థితులను మాత్రం మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టంగా వివరించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ స్పష్టంగా వివరించిన దానికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకు అంటే ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఢిల్లీ స్థాయిలో వాటర్ మీద చర్చ జరగడంపై కేటీఆర్ ఘాటు రియాక్షన్ అయిన పరిస్థితి అందరికీ తెలిసింది. కేంద్ర జలశక్తి శాఖ ఏర్పాటు చేసిన సమావేశంలో ఏపీ తెలంగాణ ముఖ్యమంత్రులతో పాటు మంత్రులు, అధికారులు కూడా పాల్గొన్నారు. సమావేశం అనంతరం కూడా సీఎం రేవంత్, మంత్రులు కూడా మీడియా సమావేశం నిర్వహించిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ భేటీలో Banakacherla అంశం చర్చకు రాలేదని, ఇప్పటికే ఉన్న ఫిర్యాదులు సహా అన్ని విషయాలను కూడా ఏర్పాటయ్యే కమిటీ పరిశీలిస్తుందని సీఎం revanth reddy పేర్కొన్నాడు. అయితే ఈ క్రమంలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీ పర్యటనపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చాలా వెరైటీగా రియాక్ట్ అయ్యిండు. ఎందుకు నేను మాట అంటున్నా అంటే సోషల్ మీడియా వేదికగా ఘాటుగా కేటీఆర్ అయితే స్పందించిన పరిస్థితి కనబడుతుంది. ఇటు గురుదక్షిణ గోదావరి నీళ్లు ఇచ్చేందుకైనా ఢిల్లీకి ఇటు కేటీఆర్ ఆ సీఎం రేవంత్ ముసుగు పూర్తి స్థాయిలో వీడిందని, నిజం తేటతెల్లమైనదని, 48వ ఢిల్లీ పర్యటన గుట్టు రట్టయిందంటూ కూడా సోషల్ మీడియా వేదికగా కేటీఆర్ పోస్టు పెట్టిండు. ఇక నిధులేమో రాహుల్ గాంధీకి, నీళ్ళేమో చంద్రబాబుకి అంటూ పూర్తి స్థాయిలో ఫైర్ అయిండు. తెలంగాణ వ్యతిరేకిని ముఖ్యమంత్రిగా గెలిపించినందుకు మా తెలంగాణ ప్రజలకు మిగిలిందే మిగిలింది, బూడిదే మిగిలిందని చెప్పిండు. అంటే చర్చలు జరిగాయని ఏపీ ప్రభుత్వం చెప్తుంటే Banakacherla గురించి చర్చే రాలేదని మన రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పే. అయితే గురుదక్షిణగా గోదావరి జలాలను అప్పజెప్పడం పూర్తి స్థాయిలో, అంటే ఈ గోదావరి జలాలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్పజెప్పేందుకోసమేనా నువ్వు గద్దెనెక్కింది అంటూ సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించిండు. జై తెలంగాణ అనడానికి సిగ్గండి, 4 కోట్ల తెలంగాణ ప్రజల హక్కులను చంద్రబాబుకి దారపోయడానికి మాత్రం లేదా అంటూ కేటీఆర్ గట్టిగానే అడిగింది. అయితే మీ గురువు కోసం, అంటే అదే చంద్రబాబు కోసం తెలంగాణ విధ్వంసం కావాల్సిందేనా?
ఇక కోవర్టులెవరో, తెలంగాణ కోసం కొట్లాడిన వారెవరో తేలిపోయిందంటూ కేటీఆర్ చాలా క్లారిటీగా వివరించింది. మీ గురువుపై విశ్వాసం ఉంటే ఉండనివ్వండి, మీ గురువుపై విశ్వాసాన్ని చూపించడానికి మా తెలంగాణ, మేం కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ విధ్వంసం కావాల్సిందేనా అంటూ తీవ్ర స్థాయిలో స్పందించిండు. ఇక ఇంకెందుకు, రెండు రాష్ట్రాలు, ఇద్దరు ముఖ్యమంత్రులు, నిన్ను ఎన్నుకున్న పాపానికి చెరిపేసి సరిహద్దులు మొత్తం చెరిపేసే తెలంగాణ మీద మీకున్న అక్కస్సును మొత్తం కూడా చల్లార్స్తుందేమో, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ అనాల్సిన బాధ కూడా నీకు తప్పవుతుందేమోనని వ్యాఖ్యానించారు. ఒక్క బొట్టు నీరు గనక అక్రమంగా అప్పజెప్పినా మరో పోరాటం చూస్తూ గుర్తుపెట్టుకో అని సీఎం revanth reddyని హెచ్చరించిండు కేటీఆర్. ప్రాంతేతరుడు మోసం చేస్తే తరిమి తరిమి కొడతామనేది తెలంగాణ ఉద్యమంలో నినాదం. ప్రాంతం వాడు మోసం చేస్తే ఇక్కడే పాతి పెడతామనేది తెలంగాణ వాదం. తెలంగాణను పీక్కు తింటున్న రాబందుల పని తప్పకుండా చూస్తామంటూ కేటీఆర్ ఘాటుగా కూడా హెచ్చరించారు.